హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our YouTube channel. Summer అయిపోయింది కదండి, మా అబ్బాయికి వైజాగ్లో స్కూల్కి డ్రాప్ చేయడానికి అనేసి వెళ్ళామండి. వైజాగ్లో మా ఆడపడుచు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళాం. చాలా రోజులు అయింది వెళ్ళలేదు అనేసి అలాగా మా ఆడపడుచు వాళ్ళ హోమ్ టూర్ సరదాగా తీసానండి. ఇదేనండి మా ఆడపడుచు వాళ్ళ హోమ్ టూర్. ఇది ఇది కిచెన్ అండి. ఇది మా ఆడపడుచు వాళ్ళది ఫోర్ బర్నర్ స్టవ్. తన ఇల్లు కూడా చాలా నీట్గా చక్కగా ఉంచుకుంటుంది. ఇది గ్రాసరీ ఐటెం పెట్టుకునే సెల్ఫ్. ఇది గ్రైండర్ మొత్తం అంతా ఇక్కడే పెట్టుకుంటారు. ఇది డైనింగ్ రూమ్, గిన్నెల స్టాండ్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఎదురుగా ఉండేది దేవుడి గది, లాస్ట్లో చూపిస్తాను. అలా ముందుకు వస్తే హాలు, ఫ్రిడ్జ్ ఇక్కడండి. వంటగది ఎంట్రన్స్లో ఫ్రిడ్జ్ ఉంటుంది. ఫ్రిడ్జ్ నేను ఓపెన్ చేస్తుంటే మా ఆడపడుచు ఫ్రిడ్జ్ కూడా ఎందుకు ఓపెన్ చేయడం అనేసి అవుతుంది. పర్లేదు ఫ్రిడ్జ్ నువ్వు నీట్గా కదా ఉంచుకుంటావు అనేసి నేను అంటున్నాను. డబల్ డోర్ ఫ్రిడ్జ్ అండి ఇది. ఆవిడ ఫ్రిడ్జ్ చూసే తర్వాత నేను కూడా డబల్ డోర్ ఫ్రిడ్జ్ కొన్నాను. మా ఆడపడుచు వాళ్ళ అత్తమ్మ ఒంట్లో బాగోలేదనేసి చెకప్ కని వైజాగ్ వచ్చారు ఆవిడ. ఇది టీవీ యూనిట్. ఇదంతా హాలేనే. మా అన్నయ్య సోఫా మీద కూర్చున్న అతను. మా అబ్బాయి స్కూల్లో డ్రాప్ చేయడానికని వచ్చాం కదా. ఇదంతా హాలేనండి. మా ఆడపడుచు ఈవిడ, లాస్ట్లో చూపిస్తా. ఇది ఒక రూము, ఖాళీగా ఉంటుంది ఈ రూము. వాళ్ళ పిల్లలు పెద్ద అబ్బాయి, రెండో అబ్బాయి, వాళ్ళు చదువుకుంటారు ఈ రూమ్లో. ఎక్సర్సైజు మొత్తం అన్నీ ఈ రూమ్లోనే చేసుకుంటారు వీళ్ళు. వీడియోలో పెట్టకనేసి అబ్బాయి అంటున్నాడు. అలా ముందుకు వెళ్ళాలి. ముందుకెళ్తే మా అమ్మాయి మా అమ్మాయి కూడా వీడియో తీయొద్దు అనేసి అంటుంది. అలా ముందుకెళ్తే ఇది ఒక బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. పిల్లలు ఉంటారు ఈ రూమ్లో. డ్రెస్సింగ్ టేబుల్ ఇది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఈ రూమ్లో ఉంది ఒకటి. నేను మామూలుగా సరదాగా వచ్చి అప్పటికప్పుడే హోమ్ టూర్ చేశాను అనేసి మా ఆడపడుచు ఇల్లు బాగాలేదు నువ్వు ఇప్పుడేం చేస్తున్నావు అంటుంది. ఇది హాల్లో ఉండే బాత్రూమ్. ఇది ఒక బెడ్రూమ్.
ఇది ఒక డ్రెస్సింగ్ టేబుల్, ల్యాప్టాప్ టేబుల్ ఇది. మా ఆడపడుచుకు ముగ్గురు అబ్బాయిలండి. పెద్ద అబ్బాయి, ఇంకో రెండో అబ్బాయికి మీకు చూపించాను కదా. చిన్న అబ్బాయి కాలేజీకి వెళ్ళాడు, ఇంటర్ సెకండ్ ఇయర్. ఈ రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకటి ఉంది. మొత్తం ఈ ఇంటి మొత్తానికి మూడు బాత్రూమ్లు అండి. ఈ కార్నర్లోనే వాషింగ్ మిషన్ కూడా పెట్టేశారు. అలా అలా ముందుకు వస్తే హాల్ అండి ఇది. అలాగే ఏదో సరదా తీసాను. అందరం కాసేపు ఉంటాం కాబట్టి అందరం అక్కడే కూర్చొని భోంచేసి అందరం కూర్చొని అలా సరదాగా మాట్లాడుతున్నాము. ఇది బాల్కనీ, చాలా పెద్ద బాల్కనీ, ఎయిర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇదంతా ఓపెన్, పక్కన బిల్డింగ్లు ఏం లేవు కాబట్టి చాలా బాగుంది. వ్యూ కూడా చాలా బాగుంది. గాలి చాలా బాగా వస్తుంది వీళ్ళింటికి. పక్క పక్కన బిల్డింగ్లు ఉంటే గాలి రాదు, కానీ పక్కన ఏం బిల్డింగ్లు లేవు కాబట్టి గాలి చాలా బాగా వస్తుంది. వ్యూ మాత్రం సూపర్ ఉంది. వైజాగ్ అంటేనే బాగుంటుంది కదండి. ఇది ఎంట్రన్స్ అండి, ఇది ఎంట్రన్స్ గేట్. అలా వస్తే ఇది ఎంట్రన్స్ గేట్ అండి. అలా లోపలికి వెళ్తాం ఇటు నుంచేనే. ఇదంతా హాల్ అండి. మా ఆడపడుచు నాకు టీ వద్దనేసి అంటుంది. డైనింగ్ హాల్ ఇదంతా మీకు ముందు చూపించాను కదా. దేవుడి రూమ్ మీకు లాస్ట్లో చూపిస్తాను అన్నాను కదండి, ఇదేనండి దేవుడి రూము. మా ఆడపడుచు దేవుడి గదిలో మొత్తం అన్నీ దేవుడి పటాలు కూడా ఉంటాయి. ఈ వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు తీసుకున్న వరలక్ష్మి ఫేస్లు అండి. వినాయక స్వామి, సత్యనారాయణ స్వామి, రాముడు, మొత్తం అన్ని దేవుడి పటాలు ఉన్నాయి. ఈ దేవుడి గది ఓన్గా చేసుకున్నారు సరాబ్తో వాళ్ళ సొంత ఊర్లో. సొంత ఊర్లో ఇవి మామిడి తోట పళ్ళు అండి.
మా ఆడపడుచు వాళ్ళకి సొంత మామిడి చెట్లు, తోటలు అన్నీ ఉన్నాయి. ఇలా బయటకు వస్తే హాల్ అండి ఇది. అందరం కలిసి మాట్లాడుకుంటున్నాము తర్వాత వెళ్ళిపోవాలనేసి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అందరం కలిసి మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. మా అబ్బాయి హాస్టల్ డ్రాప్.